7 ఫిబ్రవరి 2024 బుధవారము. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రము. పూర్వాషాఢ నక్షత్రం శుక్రగ్రహానికి సంబంధించింది. ఎవరైతే శిశువులు ఈరోజు ఈ నక్షత్రంలో జన్మిస్తారో వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో ఎవరైనా పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల స్వల్ప దోషం కలుగుతుంది ఉంటుంది. దీనికి సామాన్య శాంతి, శిశువు ముఖాన్ని మంత్రములతో నూనెలో తండ్రి చూడవలను. తర్వాతనే అతని ముఖాన్ని డైరెక్ట్గా చూడవలసి ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో మూడో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికిని, పుత్రిక జన్మించిన తల్లికిని దోషం ఉంటుంది. కనుక ఈ దోషానికి హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు చేయవలసి ఉంటుంది. పురుషుడు జన్మించిన వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, అభిమానవంతుడు, గో సంరక్షకుడు అవుతాడు. స్త్రీ పుట్టిన జంతువులను పెట్టెన మనసును ఆదరించున్నది. అలాగే బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలిది మంచి.